ఈ ఏడాది ముందుగానే వచ్చిన రుతుపవనాలు పూర్తిగా విస్తరించినా కొన్ని ప్రాంతాల్లో ఎండలు వేసవిని తలపిస్తున్నాయి. రుతుపవనాలు వచ్చి రాగానే పడిన వర్షాలకు రైతులు ఎంతో సంతోషంగా విత్తనాలు చల్లారు. కానీ రుతుపవనాలు తమ ప్రభావాన్ని పూర్తిగా చూపడం లేదు. దేశవ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉరుములు, మెరుపులతో కూడిన ఓ మోస్తరు వర్షాలు పడుతున్నాయి. దీంతో పలు చోట్ల పంటలు వేసిన రైతులు విత్తనాలు మొలకెత్తుతాయో లేదోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అప్పులు చేసి పంటలు వేసిన రైతులు వర్షాలు ముఖం చాటేయడంతో పంటను కాపాడుకునేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను ఆశ్రయిస్తున్నారు. వరంగల్ జిల్లా కాటారం మండలం చింతకాని, జగ్గాయపల్లిలో రుతుపవనాల రాకతోనే వర్షం కురిసింది. దాంతో పొలంలో రైతులు విత్తనాలు నాటారు. ఇప్పుడు వర్షాలు ముఖం చాటేయడంతో పంటను కాపాడుకోవడానికి పడరాని పాట్లు పడుతున్నారు రైతులు. గత 10 రోజులుగా ఎండలు వేసవిని తలపిస్తున్నాయి. దాంతో పొలంలో చల్లిన విత్తనాలు ఎండకు మాడిపోకుండా ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి పొలాలను తడుపుతున్నారు. ట్యాంకర్కు డ్రిప్పింగ్ స్పేర్ పార్ట్స్ అమర్చి ట్యాంకర్ ద్వారా విత్తనాలు తడుపుతున్నారు. అవి మొలకెత్తుతాయో ఎండవేడికి ఉడికిపోతాయోనని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.